నులిపురుగులేంటి? వాళ్ల కడుపులో నులిపురుగులున్నాయని ఎలా చెప్పగలరు?
ఇప్పుడు మీకు వివరిస్తాం ఇది ఏ విధంగా జరుగుతుందో. మొదట మనం నులిపురుగులంటే ఏంటి, అవి ఏ విధంగా పిల్లల పేగుల్లోకి ప్రవేశిస్తాయో తెలుసుకుందాం. నులిపురుగులు తీసుకునే ఆహారంతో పాటు పేగుల్లోకి ప్రవేశించి రక్తంలోకి చేరాల్సిన పోషకాలను అవి పీల్చుకోవడంతో చిన్నారులు రోగాల పాలవుతారు. పిల్లల్లో సాధారణంగా మూడు రకాల నులిపురుగులు కనబడతాయి. ఏలికపాములు, నులిపురుగులు, కొంకి పురుగులు. ఈ నులిపురుగులు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల, బహిరంగ మల విసర్జన చేయటం వల్ల వేగంగా అభివృద్ధి చెందుతాయి. సంక్రమణం ఉన్న పిల్లలు నులిపురుగుల గుడ్లను తమ మలంతో నేలను కలుషితం చేస్తారు. ఈ గుడ్లు నేలలో లార్వాలుగా వృద్ధి చెందుతాయి. మిగతా పిల్లలు ఈ గుడ్లను ఆహారం ద్వారా లేదంటే మురికి చేతుల ద్వారా లేదా లార్వా చర్మం లోపలికి చొచ్చుకుపోవడం ద్వారా నులిపురుగుల సంక్రమణకు గురవుతారు. నులిపురుగులు సంక్రమించిన పిల్లల్లో గుడ్లు, లార్వాలు క్రిములుగా అభివృద్ధి చెందుతాయి. ఈ నులిపురుగులు తిరిగి గుడ్లను ఉత్పత్తి చేస్తాయి.
నులిపురుగుల సంక్రమణ ఇంత సులభంగా జరుగుతుందని నాకు తెలీదు. నులిపురుగుల సంక్రమణ పిల్లల ఆరోగ్యంపై ఏ విధమైన ప్రభావం చూపుతుంది?
ఇప్పుడు మనం తెలుసుకుందాం నులిపురుగుల సంక్రమణ పిల్లల ఆరోగ్యంపై ప్రభావం ఎలా చూపుతుందో మనం ఒక్కసారి చూసి తెలుసుకుందాం. నులిపురుగుల సంక్రమణ వల్ల పిల్లలు తరచుగా అనారోగ్యం పాలవుతారు. చదువు పట్ల ఆసక్తి తగ్గుతుంది. ఈ అనారోగ్యం వల్ల స్కూల్కి అలాగే అంగన్వాడీ సెంటర్లకు హాజరు కాలేకపోతారు. పిల్లల్లో నులిపురుగుల నిర్మూలన చాలా సులువైనది మరియు సురక్షితమైనది. ఈ నులిపురుగుల నిర్మూలన వలన పిల్లల్లో రక్తహీనతను నియంత్రించటం, పోషకాల గ్రాహ్యతను పెంచటం, చదువు పట్ల ఏకాగ్రతను, నేర్చుకోగల సామర్థ్యాన్ని పెంచటం, పాఠశాల, అంగన్వాడీ సెంటర్లలో హాజరేటును పెంచటంలో దోహదపడుతుంది. సమాజంలో నులిపురుగుల సంక్రమణ వ్యాప్తిని తగ్గించి నులిపురుగులను నిర్మూలిస్తుంది.
ఇప్పుడు చూశారు కదా నులిపురుగులు పిల్లలకు ఏ విధంగా హాని చేస్తాయో, ఇంకా ఎంత సులువుగా పిల్లల మీద ప్రభావం చూపుతాయో.
మీరు జాగ్రత్తగా లేకపోతే నులిపురుగుల సంక్రమణ ప్రభావం సమాజంపై తీవ్ర ప్రభావం చూపుతుంది.
అయితే రాజు స్వాతిలకు నులిపురుగుల నియంత్రణ కోసం ఏ చికిత్స చెయ్యాలి?
ఇటువంటి పిల్లల కోసం ప్రభుత్వం జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం చేపట్టింది.
జాతీయ నులిపురుగుల నిర్మూలన దినాన పిల్లలందరికీ ఆల్బెండజాల్ నాలుగు వందల మిల్లీగ్రాముల మాత్ర అంగన్వాడీ స్కూళ్లలో ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్బెండజాల్ మాత్ర నులిపురుగుల సంక్రమణను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఒకటి నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకి మరియు పాఠశాలలకు వెళ్ళని పిల్లలకు అంగన్వాడీ కేంద్రాలలో అంగన్వాడీ కార్యకర్తలచే ఈ మాత్ర వేయబడుతుంది. ఆరు నుండి పంతొమ్మిది సంవత్సరాల లోపు పిల్లలందరికీ సంబంధిత టీచర్ ద్వారా స్కూల్లో వేయడం జరుగుతుంది. అనారోగ్యం వలన లేదా గైర్హాజరీ వలన నులిపురుగుల నిర్మూలన దినం రోజున మాత్రలు వేసుకునే పిల్లలకు మాత్ర తిరిగి వేయు దినమున మాత్రలు వేయడం జరుగుతుంది. నులిపురుగు నిర్మూలన కార్యక్రమానికి ముందు సరైన ప్రణాళిక చాలా అవసరం.
అవును, సరైన ప్రణాళిక వేసుకుంటే అందరి పిల్లలకు మనమే మాత్రలు వేయొచ్చు. నులిపురుగు నిర్మూలన కార్యక్రమానికి ముందు సంబంధిత వివరాలు, తగినన్ని మాత్రలు, దగ్గర్లో ఉన్న ఆరోగ్య కార్యకర్త మొబైల్ నెంబరు, రిపోర్టింగ్ ఫామ్ను సిద్ధం చేసుకోవాలి. నులిపురుగు నిర్మూలన కార్యక్రమానికి ముందే అనగా శిక్షణా సమయంలోనే నులిపురుగు నిర్మూలన కిట్ వచ్చిందా లేదా చూసుకోవాలి. నులిపురుగు నిర్మూలన కిట్లో మాత్రలు, శిక్షణా కరపత్రం, ప్రచార పత్రాలు ఇవన్నీ ఉంటాయి. శిక్షణ పొందిన ఉపాధ్యాయులు వారి స్కూల్లో మిగతా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. ఈ శిక్షణలో సంబంధిత కార్యక్రమ వివరాలు, మెటీరియల్ గురించి పూర్తిగా వివరాలు తెలియజేయాలి.